వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డిని, ఆయన అనుచర గణాన్ని దేవుడు క్షమించడు. కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో నువ్వు వైకుంఠం పైనే విషం జిమ్మేటువంటి పరిస్థితులు, జరగనివి జరిగినట్లుగా నీ మీడియాలో, నీ బులుగు మీడియాలో వివిధ రకాలుగా ప్రచారం చేస్తే ప్రజలు నమ్ముతారనేటువంటి ఒక తప్పుడు ఆలోచనని, మార్గాన్ని ఎంచుకున్నారు మీరు. ఇది కొనసాగదు అని చెప్పి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని ఈరోజు అనేక దఫాలు గతంలో కూడా చెప్పాము, ఎక్కడికక్కడ చెప్తూనే వస్తున్నాం. కానీ ఇవాళ వైఎస్ఆర్ పార్టీ నాయకులకి ఇవి ఎన్ని చెప్పినా వాళ్ళ తలకి ఎక్కడం లేదు. దాదాపుగా 4.5 దశాబ్దాల రాజకీయ జీవితం ఉన్నది. అనేక మంది ముఖ్యమంత్రులతో పనిచేసినటువంటి వ్యవస్థలో ఉన్నటువంటి వ్యక్తిని నేను. కానీ దుర్మార్గం ఈరోజు ఇటువంటి ప్రతిపక్షంకి సాక్షాత్తు వైకుంఠవాసి మీద జరిగే దుష్ప్రచారం మీద జవాబు చెప్పుకోవాల్సి రావడం అనేదే నాకు బాధగా ఉంది. ఎప్పుడు చూడలేదు ఎలాంటి ప్రతిపక్షాన్ని. మేము అధికార పక్షంలో ఉన్నాం, ప్రతిపక్షాల్లో ఉన్నాం, కానీ నిరంతరం 5.5 కోట్ల ఆంధ్రులను పూజించేటువంటి దైవం మీద ఇవాళ ప్రతిపక్షాలు చేసే ఆరోపణలకి సమాధానం చెప్పాల్సిన పరిస్థితి. కానీ ఇటువంటి ప్రతిపక్షం ఉండడం బాధాకరం. రాజకీయ ప్రయోజనాల కోసరం, నీ స్వార్థ రాజకీయం కోసరం, కేవలం నీ రాజకీయ పార్టీ మనుగడను కాపాడుకోవడం కోసరం ఇవాళ దేవుడిని సైతం నువ్వు వదిలిపెట్టకుండా ఒక సైకోలాగా ఇవాళ ఆనందం పొందడానికి దేవుణ్ణి కూడా దూషించే పరిస్థితి వచ్చింది మీకు. ఇవాళ రాజకీయంగా నువ్వు మాట్లాడు, ఎన్ని రకాలుగా అయినా మాట్లాడతాం, చెప్తాం. ప్రతిపక్ష హోదా లేదు కాబట్టి నేను శాసనసభకు రానని చెప్పి ముఖం చాటేసి వెళ్ళిపోయినటువంటి వ్యక్తి నువ్వు. పాపం నువ్వే కాదు, నీతోటి గెలిచిన 11 మందే, వాళ్ళకు కూడా శాసనసభ మొహం చూసేటువంటి అవకాశమే ఇవ్వలేదు నువ్వు. 11 మంది శాసనసభ్యులు, అందులో సగానికి సగం పైగా ఇవాళ సెంట్రల్ జైళ్లలో మగ్గిపోతున్నారు వాళ్ళు. నీ గత పాపాలకి ఇవాళ వాళ్లే నిదర్శనం. ఆ జైలు గోడల మధ్య నలిగిపోతున్నటువంటి వాళ్ళని చూస్తే నీ పాపాల ఫలితం ఇవాళ అనుభవించే పరిస్థితి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, విడిపోయిన ఆంధ్రప్రదేశ్, ప్రతిపక్షం లేనటువంటి శాసనసభను నేను ఎక్కడ చూడలే. ఇవాళ ఈ శాసనసభనే చూస్తున్నా. 10 మంది ఉన్నా కూడా ఒక్కరున్నా వచ్చిన పార్టీలు చాలా ఉన్నాయి. ఒక్కరున్నా సరే శాసనసభకి వచ్చే పార్టీలు గతంలో చూశాను నేను. కానీ ఈరోజు 10 మంది ఉన్నారు కాబట్టి నేను రాననేటువంటి పరిస్థితి. ఇది నీ రాజకీయ పరిణితి. ఎక్కడ చూసినా అరాచకం, దురదృష్టకరం. ఈ అరాచకాన్ని, దుర్వినియోగాన్ని, దోపిడీని ఇవాళ ప్రభుత్వాల్లో ఎదుర్కొనే పరిస్థితి లేక నువ్వు శాసనసభని పక్కదారి పట్టించే ప్రయత్నం చేస్తున్నావు. గత పాలక వర్గానికి అధ్యక్షుడిగా ఉన్నటువంటి పెద్ద మనిషి కరుణాకర్ రెడ్డి, నువ్వు నాస్తికుడు అని ఆనాడే చెప్పారు అందరూ. నీకు దైవం మీద దృష్టి లేదు, కేవలం అధికారం ఉందని చెప్పే అహంకారంతో మీ నాయకులు నువ్వు పాలక వర్గాల పగ్గాలు చేపట్టి ఆ భగవంతుని యొక్క నిరంతర పూజాది కార్యక్రమాలని క్షీణింపజేయడానికే నువ్వు ఆనాడు పనిచేసావనేది ఇవాళ ప్రతి ఒక్కరూ నమ్మినటువంటి మాట. నీవు నీ కుటుంబం తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క కార్యక్రమాల్లో ఏ విధంగా దోపిడీ చేశారో, దోపిడీకి గురయ్యాయో ఆ దేవస్థాన వ్యవహారాలన్నీ అందరికీ కళ్ళకు కట్టినట్టే కనపడ్డాయి. లడ్డు కల్తీ ఎక్కడి నుంచి జరిగింది అనేది విచారిస్తే లడ్డు కల్తీ జరిగింది వాస్తవం అనేది బయటపడింది. దాని మీద నివేదికలు వచ్చాయి, కమిషన్ల రిపోర్ట్లు వచ్చాయి, చర్యలు తీసుకుంటా ఉంది ప్రభుత్వం. సాక్షాత్తు ఎన్నికలకు ముందు 600 కోట్ల రూపాయలు తిరుమల దేవుని యొక్క డబ్బుతో కొత్త సత్రాలు కట్టాలని చెప్పి ఉన్న సత్రాలను పడగొట్టింది నువ్వే కదా. ఎన్నికలకి ఇంకా 4 మాసాలు ఉందనంగా ఉన్న భవనాలను కూల్చి 600 కోట్ల రూపాయలతో టెండర్లు పిలిచావంటే నిజంగా భవనాలు నిర్మించడానికా, లేకుంటే ఆ కాంట్రాక్టర్ల దగ్గర కమిషన్లు కొట్టేయడానికా? ఇది అందరికీ తెలిసిన విషయమే. ప్రతి కార్యక్రమంలో మీ అవినీతి బయటపడుతూ ఉంది. ప్రతి దానిలో గత పరిపాలనలో జరిగినటువంటి తప్పుడు విధానాలన్నీ ఇవాళ ఆలయాల్లో బయటకు వస్తూ ఉంటే వాటిని సరిచేసేటువంటి ప్రయత్నంలో గడిచిన 12 మాసాలుగా నిరంతరం తలమునకలై ఎప్పటికప్పుడు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క సలహాలు సూచనలు తీసుకుంటూ ఒకవైపు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టాలని చెప్పి నిరంతరం తప్పిస్తున్నటువంటి ఆయనకి మేము కూడా తోడై మరింత ఒత్తిడి చేస్తూ ఈ ఆలయాలని, ఈ ధర్మాన్ని కాపాడడానికి మాకు కూడా సూచనలు ఇవ్వండి, మమ్మల్ని నడిపించండి అని మేము కోరుతూ ముందుకు వస్తూ ఉంటే ఒక్కటొకటిగా మేము చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటే ఇవాళ హిందూ ఆలయాల మీద, హిందూ పాలక వర్గాల మీద, ఆలయాల కమిటీల మీద, కమిటీ చైర్మన్ల మీద నీ భాష, నువ్వు వాడేటువంటి పదజాలం దేన్ని సూచిస్తాయి? ఎందుకంత ఫ్రస్ట్రేషన్ మీకు?
Doctor Rajasekhar eye hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన nellore లో. Doctor Rajasekhar MBBS MS senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును. Doctor ELS Jyothi MBBS MS senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. Doctor Rajasekhar eye hospital, Sathya Sai భజన మందిరం ప్రక్కన, 3వ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.